అణగారిన వర్గాల కోసం మహాత్మా జ్యోతిబా పూలే చేసిన సేవలు వెలకట్టలేనివని కామారెడ్డి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. కామారెడ్డి మున్సిపల్ కార్యాలయంలో ఆయన పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు కలెక్టర్. ప్రముఖ సంఘ సంస్కర్త, సామాజిక విప్లవ జ్యోతి మహాత్మా జ్యోతిబా పూలే అని, చదువుతూనే జ్ఞానం ఉంటుందని, ప్రతి ఒక్కరూ చదువుకుని జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని సూచించారు.
అందరూ పౌరులకి మరియు ముఖ్యంగా మన స్టూడెంట్స్ అందరికీ పేరు పేరున నమస్కారం. ఇంత ఎనర్జీతో ఉత్సాహం అయితే లాస్ట్ టైం నేను చూడలేను, ఈసారి చూస్తే ఇంకా నాకు చాలా నచ్చింది. స్టూడెంట్స్ పార్టిసిపేషన్ తోనే ఈ రోజు ఈ కార్యక్రమంకి ఇంకా మంచి ఉత్సాహం వచ్చింది. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంత పెద్ద ఎత్తున స్టూడెంట్స్ జాయిన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. తప్పకుండా వాళ్ళకి మన గౌరవ వైస్ చైర్పర్సన్ గారు చెప్పినట్టు పెన్ అండ్ నోట్ ప్యాడ్ ఇప్పిద్దాం. ఎందుకంటే కొన్ని మంచి మాటలు రాసుకుని అది గుర్తు ఉండిపోతాయి. లేకపోతే రోజు రోజు చూసే వాట్సాప్ వీడియోస్ అయితే ఈ రోజు చూస్తా, రేపు మర్చిపోతాం. కానీ మంచి మాటలు ఏదైతే ఉంటాయో అది జీవితంతా మనకి పనికి వస్తాయి. మహాత్మా జ్యోతిబా పూలే గారి గురించి కొన్ని అంశాలు అయితే పెద్దలందరూ చెప్పారు. కానీ ఆ, వారి జీవితంలో ఆయన ఏదైనా సంఘటనలు ఉన్నాయో దాంతో మనం చాలా స్ఫూర్తి తీసుకోవచ్చు. ఆయనకి అప్పుడు చదువు అవకాశం దొరికింది కాబట్టి మిషనరీ అందరూ పౌరులు.